రాజమండ్రి జనసేన శంఖారావం పెట్టి ప్రతి గడప గడపకి దుర్గేష్ గారు రావడం జరిగింది. కానీ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మన చౌదరి గారు కనుక ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా ఏ గడపకి తొక్కలేదని మేము రూరల్ పార్టీ నుండి చెప్తున్నాము. ప్రతి గడప గడపకి శంఖారావం పెట్టి ప్రతి గడప గడపకి దుర్గేష్ గారు రావడం జరిగింది. ప్రతి సమస్యలు, ప్రతి ఒక్కరి సమస్యను ఆదరించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడంలో ప్రతి కార్యక్రమంలో కూడా దుర్గేష్ గారు ముందంజగా ఉండి పాల్గొనడం జరిగింది. అందుకని మన రూరల్ ఎమ్మెల్యే సీట్ని దుర్గేష్ గారికి ఇవ్వాల్సిందిగా మా పోరాటం సాగిస్తామని కోరుతున్నాం. జై కందుల, జై జై కందుల.
రాజమండ్రి రూరల్ జనసేన అడ్డా గత 5 సంవత్సరాల నుంచి జనసేన తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి అధ్యక్షులు కందుల దుర్గేష్ గారు అహర్నిశలు ప్రతి గడప గడపకి తిరిగి పార్టీని ఎంతో బలోపేతానికి పై స్థాయికి తీసుకువెళ్లారు. కరోనా సమయంలో కూడా రాత్రింబవళ్ళు కూడా ఆయన చాలా ఇదిగా కష్టపడి, కష్టం అంటే నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చి స్పందించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు సీట్లు ఏదైనా వస్తున్నటువంటి వార్తలకి అనుగుణంగా ఈరోజు మా జనసేన కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అందరూ కూడా కడియం దేవీ చౌక్ సెంటర్ నుంచి డీలక్స్ సెంటర్ వరకు మహాపాదయాత్ర చేపట్టి మా గళాన్ని హైకమాండ్కి వినిపించి మా దుర్గేష్ గారికి సీటు తెచ్చుకోవాలని కోరికతో మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఎవరైతే ఇక్కడ నెగ్గుతారో అనే వాళ్ళకి మాత్రమే సీటు ఇవ్వండి. రాష్ట్రం మొత్తం కూడా రాజమండ్రి రూరల్ సీటు వైపే చూస్తుంది. అత్యధిక మెజార్టీతో గెలిచే సీటే రాజమండ్రి రూరల్ జనసేన అడ్డా అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం.
అండ్ దుర్గేష్ గారికి ఇవ్వాలి సీట్ అండి. అక్కడ పర్సన్ చూడండి, అంటే ఆయన ఎప్పటి నుంచి కష్టపడుతున్నారండి దుర్గేష్ గారు. అండ్ ప్రతి ఇంటింటికి వెళ్ళారు. అండ్ ఎక్కడ కష్టం అంటే ఆయన వచ్చారు. ఆయన పదవి లేకపోయినా చేశారండి, ఎన్నో పనులు చేశారండి ఆయన. కాబట్టి ఆయన రావాలండి. ఎందుకని ఇంతమంది జనం బయటకు వచ్చాం మేమంతా ఆయన కోసం. ఆయన ఒక మంచితనం గురించే కదా మేమంతా వచ్చి ప్రజలందరూ కూడా బయటకు వచ్చాం. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా దుర్గేష్ సార్ గారి సీట్ ఇవ్వాలండి మస్ట్గా, అంతే.
దుర్గేష్ గారికి ఇస్తే మంచిదండి సీటు. ఆయన రూరల్ సీటు 10 సంవత్సరాల నుంచి ఏకదేయంగా అతను తిరుగుతూ ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళటం అంతా జరుగుతుంది. అది ఆయనకి సీటు ఇవ్వాలి, రూరల్ సీటు ఇవ్వాలండి. గ్యారంటీ అండి, సీటు గ్యారంటీ జనసేన. అది.
సీట్ ఇస్తారని ఆశించి ప్రతి వ్యక్తిని పేరెట్టి పిలుస్తాడండి దుర్గేష్ అన్న వ్యక్తి. ప్రజల్లో ఆయన కలిసిమెలిసి ఉండే వ్యక్తి కాబట్టి ఆయనకు సీట్ ఇస్తే బంపర్ మెజార్టీతో నగ్గుద్దండి. అన్ని బాధలు సాధలు రాజమండ్రి రూరల్ అన్నీ ఆయనకు తెలుసండి, దుర్గేష్ గారికి తెలుసు. ఉన్న నాయకులు ఉంటే ఉండొచ్చు, అదే ఆయన కాదని మనం అంటలేదు. పొత్తు ధర్మం ఈయనకి సీట్ ఇవ్వాలండి. 10 సంవత్సరాల మట్టి కష్టపడ్డి మమ్మల్ని అందరినీ, కార్యకర్తలను అందరినీ చాలా బాగా కాపాడుకుంటూ వచ్చాడండి. అదండి విషయం.
అందరికీ నమస్కారం.
ఈ రోజున కందుల దుర్గేష్ గారికి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థిగా టికెట్ రాకపోవడం చాలా దురదృష్టకరం. ఎన్నో సంవత్సరాలుగా ఆ నియోజకవర్గాన్నే నమ్ముకుని ఎమ్మెల్సీగా ఉన్న 6 సంవత్సరాలను కూడా ఆ నియోజకవర్గ అభివృద్ధికే ప్రతి ఒక్క రూపాయి కూడా నియోజకవర్గానికే ఖర్చు పెట్టి ఒక్క రూపాయి ఆయన ఆశించకుండా నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ నియోజకవర్గాన్ని నమ్ముకుని ఇంతకాలం పనిచేసినటువంటి వ్యక్తికి సీటు రాకపోవడం మా అందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఈ విషయాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి యొక్క అభిప్రాయాన్ని తీసుకొని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పునరాలోచిస్తారని చెప్పి ఆశిస్తాను. నిడదవోలు అనేది ఇప్పుడు అంటే ఒక ఇల్లు కట్టుకున్నారండి. అక్కడ నిడదవోలులో వాళ్ళు ఒక గృహప్రవేశం అవడానికి మామిడాకులతో కూడా కట్టుకుని సిద్ధంగా ఉన్నారు. ఆ ఇంటికి అంటే వాళ్ళు కట్టుకున్న ఇంటికి దుర్గేష్ గారు ఇది నా ఇల్లు అని చెప్పేసి వెళితే ఎంతవరకు ఆహ్వానిస్తారు? అది ప్రశ్నార్థకం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిడదవోలు ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎంతవరకు ఆహ్వానిస్తారు అనేది ప్రశ్నార్థకం. అదే ప్రశ్నార్థకంగా చెప్తున్నానండి. అది మాకు చాలా ప్రశ్నార్థకంగా ఉంది. మరి వారు కనుక స్వాగతిస్తే మంచిదే. నిడదవోలు ప్రజలకి మేము సర్వదా రుణపడి ఉంటాం వాళ్ళు స్వాగతిస్తే. కానీ వారి యొక్క మనోభావాలు, వాళ్ళ యొక్క అంటే భావోద్వేగాలు ఉంటాయి కదా, వాటిని ఏ విధంగా ఈ అధినాయకులు ఇచ్చేస్తారనేది మాకు ప్రశ్నార్థకంగా ఉంది.
దుర్గేష్ గారికి ఇవ్వాలని మా అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా కష్టపడి పనిచేశారు ఆయన. దానివల్ల అందరూ ఆయన వైపు మొగ్గు చూపించారు. దానివల్ల ఆయనకి ఇస్తే మేము అందరం సంతోషిస్తాం. ఇక్కడి నుంచి నిడదవోలు అంటే అందరికీ కొత్త ప్లేసు. దానివల్ల మరి ఎంతమంది వీళ్ళందరూ ఏకీభవిస్తారో తెలియాలి అది. అందుకని కందుల దుర్గేష్ గారికి ఇవ్వాలనే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎక్కువ కాన్సన్ట్రేషన్ రూరల్లో పెట్టుకున్నారండి. దాని మీద రూరల్ గురించి అడుగుతున్నారు. అందరి అభిప్రాయం కూడా అదే.